Ramayanamలోని వాలి సుగ్రీవుల యుద్ధం అత్యంత ఆసక్తికరమైన ఘట్టాలలో ఒకటి. వీరిద్దరూ అన్నదమ్ములు, వానర రాజులు. వీరి మధ్య వైరం ఎలా మొదలైంది, యుద్ధం ఎలా జరిగింది, దాని గురించి ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పుకుందాం. ఒకసారి మాయావి అనే రాక్షసుడు కిష్కింధకు వచ్చి వాలిని యుద్ధానికి పిలిచాడు. వాలి అతడిని వెంబడిస్తూ ఒక పెద్ద గుహలోకి వెళ్ళాడు. సుగ్రీవుడు గుహ బయట కాపలా ఉన్నాడు. చాలా కాలం గడిచిన వాలి బయటకు రాలేదు. పైగా గుహలో నుండి రక్తం బయటకు రావడం చూసి వాలి చనిపోయాడని సుగ్రీవుడు భావించాడు. రాక్షసుడు బయటకు రాకుండా ఉండటానికి గుహ ద్వారాన్ని పెద్ద రాయితో మూసివేసి కిష్కింధకు తిరిగి వచ్చాడు. పెద్దలు కోరిగా సుగ్రీవుడు రాజుగా పట్టాభిషేకం చేసుకున్నాడు. కానీ వాలి మాయావిని చంపి తిరిగి వచ్చాడు. సుగ్రీవుడు కావాలనే తనను గుహలో బంధించి రాజ్యాన్ని దక్కించుకున్నాడని వాలి తప్పుగా అర్థం చేసుకున్నాడు. సుగ్రీవుడిని కొట్టి రాజ్యాన్ని మరియు సుగ్రీవుడి భార్యని లాక్కొని అతడిని తరిమివేశాడు. సుగ్రీవుడు తన అనుచరులతో కలిసి ఋష్యముఖ పర్వతంపై తలదాచుకున్నాడు. మతంగ మహర్షి శాపం వల్ల వాలి ఆ పర్వతం మీదకు రాలేడు. సీతమ్మ కోసం వెతుకుతున్న రాముడు, లక్ష్మణుడు అక్కడికి వచ్చినప్పుడు హనుమంతుని ద్వారా సుగ్రీవుడికి రాముడితో స్నేహం కుదురుతుంది. రాముడు వాలిని చంపి సుగ్రీవుడిని రాజ్యం ఇస్తానని మాట ఇస్తాడు. రాముడి అండతో సుగ్రీవుడు కిష్కింధకు వెళ్ళి వాలిని యుద్ధానికి పిలిచాడు. వాలి సుగ్రీవుల మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. కానీ ఇద్దరు ఒకేలా ఉండటంతో ఎవరిని చంపాలో తెలియక రాముడు బాణం వేయలేదు. వాలి దెబ్బలకు తే తాళలేక సుగ్రీవుడు పారిపోయి తిరిగి ఋష్యముఖ పర్వతానికి చేరుకున్నాడు. రాముడు తన పొరపాటును వివరించి గుర్తు పట్టడం కోసం సుగ్రీవుడి మెడలో గజపుష్పి మాలను వేసి యుద్ధానికి పంపాడు. సుగ్రీవుడు మళ్ళీ వెళ్ళి గర్జించాడు. వాలి భార్య తార వద్దని వారించినా వాలి వినకుండా యుద్ధానికి వచ్చాడు. ఈసారి రాముడు చెట్టు చాటు నుండి వాలి గుండెలోకి గుండెల్లోకి బాణం వేశాడు. వాలి కింద పడిపోయాడు. వాలి కింద పడిపోతూ ఇలా రాముడిని ప్రశ్న వేస్తాడు. రామ, నీతో నాకు విరోధం లేదు. నీకు నేను నీకేం అపరాధం చేశాను? చాటున ఉండి కొట్టడం ధర్మమేనా అని ప్రశ్నించాడు. దానికి రాముడు సమాధానం ఇలా చెప్పాడు. తమ్ముడు బ్రతికి ఉండగానే అతని భార్యను అపహరించడం అధర్మం. అధర్మాన్ని నాశనం చేయడం రాజధర్మం. జంతువులను వేటాడేటప్పుడు చాటున ఉండటం తప్పు కాదు. రాముడి మాటలతో వాలి తన తప్పు తెలుసుకున్నాడు. తన కుమారుడైన అంగదుడిని, తమ్ముడు సుగ్రీవుడిని రాముడికి అప్పగించి ప్రాణాలు విడిచాడు. సుగ్రీవుడు కిష్కింధకు రాజు అయ్యాడు. అంగదుడు యువరాజుగా పట్టాభిషేకం చేసుకున్నాడు. కృతజ్ఞతగా సుగ్రీవుడు తన వానర సైన్యంతో రాముడికి సీతమ్మ వెతుకు వెతుకులాటలో మరియు రావణ యుద్ధంలో సాయం చేశాడు. ఇలాంటి వీడియోలు మీకు ఎన్నో కావాలంటే ప్లీజ్ ఇప్పుడే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.